హాయ్ ఫ్రెండ్స్, నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి ఫిష్ ఫ్రై. ఫస్ట్ ఫిష్ని సాల్ట్ వాటర్లో క్లీన్గా వాష్ చేసేసుకోవాలి. మనం ఫ్రై చేసేటప్పుడు పీసెస్ సన్నగా ఉంటే మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అనేది వచ్చేస్తుంది. ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి, one fourth table spoon of జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి, వన్ లెమన్ని స్వీజ్ చేసేసుకోవాలి. ఇలా స్వీజ్ చేసుకున్న తర్వాత అన్ని పీసెస్కి కోట్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని దీన్ని థర్టీ మినిట్స్ మనం పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెనం పెట్టి two tablespoons of oil వేసేసుకోవాలి. మనం ఫ్రైకి ఎక్కువ ఆయిల్ యూజ్ చేయని అవసరం లేదు, మనం పెనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ సరిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్క పీస్ని పెనం పైన పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. ఇది thirty minutes or one hour తర్వాత చేస్తే పీసెస్కి అనేది ఉప్పు కారం పర్ఫెక్ట్గా ఆ మసాలా అనేది కోట్ అయిపోతుంది. అదే వెంటనే మనం ఫ్రై స్టార్ట్ చేసేస్తే ఆ మసాలా ఉప్పు కారం అనేది ఆయిల్లోకి వచ్చే ఛాన్స్ ఉంది. అప్పుడు ఫిష్ పీస్ అనేది కొంచెం చప్పచప్పగా వస్తుంది. అందుకే ఒక thirty minutes half an hour తర్వాత చేసుకుంటే ఆ మసాలా కూడా పీసెస్కి పర్ఫెక్ట్గా కోట్ అయిపోయి లోపల వరకు వెళ్ళి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూసి చూసుకుంటే ఇంకొక పక్కకు మళ్ళీ తిప్పి మళ్ళీ వేయించుకోవాలి. కొంచెం మనం పైనుంచి క్యాప్ పెట్టి చేస్తే మాత్రం పైనుంచి హీట్ కింద నుంచి హీట్ అవుతుంది కాబట్టి తొందరగా అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే నేను పైన నుంచి క్యాప్ పెట్టి చేశాను. మళ్ళీ టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మళ్ళీ ఇంకొకసారి తిప్పి పెట్టేశాను. ఇలా ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ మినిట్స్లో మనకు పర్ఫెక్ట్గా ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీగా లెమన్ స్వీజ్ చేసేసుకొని తినేస్తే భలే టేస్టీగా అనిపిస్తుంది. మా ఫ్యామిలీకి అయితే ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం. ఈ టేస్ట్ని మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయండి. బాబాయ్. మా ఛానల్ని లైక్ చేయండి.